హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే గోంగూర వంకాయ పచ్చిమిర్చి వేసి ఏ విధంగా కర్రీ ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ రెసిపీ చూపిస్తున్నాను. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఒక కట్ట గోంగూర నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కొని, రెండు వంకాయలు, ఒక ఉల్లిపాయ, ఒక పది పచ్చిమిర్చి, మనం తినే కారాన్ని బట్టి గోంగూరని బట్టి మనం వేసుకోవాలండి. నేను ఇలా వాటర్ తీసుకున్నాను. గిన్నెలోకి వాటర్ తీసుకుని గోంగూర మొత్తం దీనిలో వేసేస్తున్నానండి. ఇలా శుభ్రంగా కడుక్కుని వేసుకోవాలి. చిన్న చిన్న దుమ్ము పురుగులు అవి ఉంటాయి కదా, బాగు చేసుకుని నీట్గా ఇలాగా వాటర్లో వేసుకునండి. ఫస్ట్ నేను ఇది స్టవ్ మీద పెట్టేస్తున్నానండి ఉడకబెడతానికి గోంగూర. ఇలాగా ఉడకబెట్టేసుకోవాలి ఫస్ట్. నీళ్ళు కొంచెం ఎక్కువే పోసుకోవాలండి, ఎక్కువ పోసుకుని ఉడకబెట్టుకోవాలి. చూడండి ఇలా ఉడికింది కదా. ఇప్పుడు ఈ వాటర్ ఉడికిన వాటరు అడుగును కొంచెం ఉంచి పై వాటర్ అలా తీసేసుకోవాలండి. ఇలా తీసేసుకోవడం ఏంటంటే, ఇలా తీసేసుకోవడం వల్ల పసరు ఏమన్నా ఉంటే వచ్చేస్తుందండి, మనకు ప్రాబ్లం ఉండదు. ఇంకా ఇలా గట్టితోటైనా తీసుకోవచ్చు, లేదా మూత పెట్టేసైనా వంపుకోవచ్చు అండి. నేనైతే ఇదిగో చూడండి గట్టితో తీసేస్తున్నాను వాటర్ మొత్తం, లేదా ప్లేట్ వేసైనా వంపేసుకోవచ్చండి. పై వాటర్ అలా తీసేయాలండి, అడుగును కొంచెం వాటర్ ఉంచుకోవాలి, మొత్తం తీయకూడదు. ఈ విధంగా మొత్తం వాటర్ పై వాటర్ తీసేసి కొంచెం వాటర్ ఇంకా ఉంచుకున్నాను చూడండి, ఇంకా ఉన్నాయి. ఇలా ఉంచుకోవాలన్నమాట వాటరు. వాటర్ కొన్ని పై వాటర్ తీసేసాను. ఈ వాటర్లో ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లి ఉల్లిపాయ ముక్కలు వేసేయాలండి. పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకోవాలి, కొంచెం ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిర్చి అయితే ఇలా వేసుకోవాలండి సరిపడా. నేనైతే ఒక పది పన్నెండు వేసాను, చిన్న పెద్ద కలిపి పచ్చిమిర్చి. మనం తీసుకున్న గోంగూరను బట్టి కారం మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఇందులో కారం వేయం కాబట్టి పచ్చిమిర్చి అనమాట. రెండు వంకాయలు కట్ చేసి వేసేసానండి. మొత్తం ఒకసారి కలుపుకుందాము. చాలా రుచిగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది ఇది. ఒకసారి యాజ్ it ఈజ్గా మీరు చెయ్యండి, సూపర్ టేస్ట్ ఉంటుంది, తింటే విడిచిపెట్టరండి. నేను కల్లుప్పు రాళ్ళ ఉప్పు కూడా వేసేస్తున్నాను సరిపడా. ఉప్పు వేసేస్తే చక్కగా అన్నీ పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ఒక అర స్పూన్ పసుపు వేసానండి. ఒకసారి ఇలాగా తిప్పుకుందాం మనం, ఒక కిందకి మీదకి కలిసేలాగా తిప్పుకుని ఉడకబెట్టుకుందామండి.
ఈ విధంగా కలిపేసుకోవాలి. శుభ్రంగా కలిపి కలుపుకుంటే ఉడుకుతుంది. మూత పెట్టేసుకుని ఉడకబెట్టుకోవచ్చండి. మూత లేకపోయినా పర్లేదు, తొందరగా ఉడకాలంటే మనం మూత పెట్టుకుంటే తొందరగా ఉడికిపోద్ది. చూడండి, అన్నీ పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి. మనం ఇంకా మిక్సీ పట్టే అవసరం కూడా ఉండదండి. ఇంకా మీకు బాగా మెత్తగా పేస్ట్గా కావాలంటే మిక్సీ పట్టుకోవచ్చు చల్లారి పెట్టుకుని కనుక. కానీ పప్పు గుత్తితో చక్కగా మెదిగిపోద్దండి. ఇలా మెదుగుద్ది. స్టవ్ మీద ఉంచే మనం మెదిపేసుకోవచ్చండి. చక్కగా మెత్తగా చక్కగా కచ్చా పచ్చాగా మెదుగుతుంది. ఇలా కచ్చా పచ్చాగా ఉంటేనే బాగుంటుందండి. ఇది టేస్ట్ తినడానికి చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా మెత్తగా మెదుపుకోవాలండి. నేను తీసుకున్నది పుల్ల గోంగూర కాబట్టి నేను చింతపండు వేయట్లేదు. మామూలు గోంగూర అయితే ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు ఉడికేటప్పుడు వేసేసుకోవాలి. నేను ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసి శనగపప్పు, మినపప్పు, ఆవాలు ఈ మూడు వేసి వీటితో పాటు పావు స్పూన్ మెంతులు కూడా వేసానండి. మెంతులు వేసుకోవాలి, పులుపు తింటాం కాబట్టి మెంతులు వేసుకుంటే బాగుంటుంది. ఈ మాత్రం వెల్లుల్లి గబ్బాలు ఒక పన్నెండు పదిహేను ఉంటాయి. ఎందుకంటే వెల్లుల్లి గబ్బాలు ఇందులో ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ గోంగూర. అందుకని వెల్లుల్లి గబ్బాలు ఎక్కువ వేసుకుని పోపు పెట్టుకోవాలి మనం. వెల్లుల్లి గబ్బాలు ఇలా వేసుకోవాలి, తక్కువ వేయకూడదు, ఎక్కువ వేసుకోవాలండి. ఒక మూడు ఎండుమిర్చి కూడా కట్ చేసి వేసాను నేను. పోపు చక్కగా వేపుకోవాలండి. నేను సిమ్లోనే పెట్టి వేపుతున్నాను. సన్న మంట మీదే ఇలా పోపు వేపుకుంటే టేస్ట్ బాగుంటుంది, పర్ఫెక్ట్గా వేగుతాయి అన్నమాట, మాడిపోకుండా వేగుతాయి. కరివేపాకు కూడా రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసానండి. అలా వేపుకోవాలండి. దీనికి పోపు చక్కగా పెట్టుకుంటేనే రుచి బాగుంటుందండి. ఎక్కువే పడతాయి పోపులు, గింజలు కూడా నేను ఎక్కువే వేసాను. ఈ గోంగూరకి పోపు వల్ల చాలా రుచి వస్తుంది అనమాట. అందుకని పోపు శ్రద్ధగా వేపుకోవాలి. అందుకే నేను ఇన్నిసార్లు చెప్తున్నాను. సన్న మంట మీద చక్కగా వెల్లుల్లి గబ్బాలు ఎక్కువ వేసుకుని పప్పులు కూడా ఎక్కువ వేసుకుని వేపుకోవాలన్నమాట. చూడండి, పోపు వేగిపోయింది కదా. ఈ గోంగూర ఉడికించి మెదుపుకున్న గోంగూర వంకాయ ఉంది, దీనిలో వేసేసాను అనమాట. పోపులో వేసేసాను. ఒకసారి కలుపుకుందామండి.
మొత్తం పోపు కలిసేలాగా కలిపేసుకోవాలి. స్టవ్ కట్టేస్తున్నానండి నేను ఇంకా. చూడండి, చక్కగా కలిసిపోయింది. ఎంత బాగుంటుందంటే నోటికి చాలా చాలా బాగుంటుందండి. ఎంత రుచిగా ఉంటుందంటే మన హెల్త్కి కూడా గోంగూర ఐరన్ ఉంటుందండి. హెల్త్కి హెల్త్, రుచికి రుచి అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి మీరు యాజ్ it ఈజ్గా చేయండి. కామెంట్స్ ఉంటే నాకు తెలియజేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.